నమస్తే, welcome to Shanthalakshmi IAS Academy. Telangana Public Service Commission Group-1 మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు చాలామంది ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఏంటా కన్ఫ్యూజన్ అంటే, అసలు ఈ ఎగ్జామ్ జరుగుతుందా లేదా, అసలు ఈ ఎగ్జామ్కి ముందు సవాళ్ళు ఎన్ని ఉన్నాయి, అంటే ఎన్ని రకాల ఇష్యూస్ ఉన్నాయి, అందులో కేసులు ఎన్ని ఉన్నాయి, ఫార్మల్గా ఇన్ఫార్మల్గా ఎటువంటి అడ్డంకులు వచ్చే అవకాశం ఉంది, దీనిపైన కొందరు పోరాటం చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఎవరైతే వాళ్ళకు ప్రిలిమ్స్ క్లియర్ కాలేదో, లేకపోతే ఎవరైతే వాళ్ళకు సరైన న్యాయం జరగలేదు ప్రిలిమినరీ ఎగ్జామ్లో అనుకున్న వాళ్ళు వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఈ అభ్యర్థులను బ్లైండ్గా విమర్శించడం సరికాదు. ఎవరైనా కానీ వాళ్ళ వాళ్ళకు వాళ్ళ ప్రయోజనాల కోసమా లేకపోతే వాళ్ళకు న్యాయం జరగాలని వాళ్ళు ప్రయత్నం చేస్తారు, అందులో తప్పు లేదు. సో ఇప్పుడు ఈ ఎగ్జామ్కి ముందున్న సవాళ్ళు ఏంటి ఒక్కసారి చూద్దాం. మొదట నోటిఫికేషన్ నుండి స్టార్ట్ చేద్దాం. నిజానికి TGPSC మొదట కండక్ట్ చేసిన ఎగ్జామ్ పేపర్ లీక్ అయింది. ఆ పేపర్ లీక్ అయినందుకు ఆ ఎగ్జామ్ని మనం ప్రిలిమినరీ ఎగ్జామ్ని క్యాన్సిల్ చేశారు. ఆ తర్వాత మళ్ళొక్కసారి అదే ఎగ్జామ్ని నిర్వహించడం జరిగింది. అయితే ఒకసారి ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు, ఏదైనా ఒక పేపర్ లీకేజ్ లాంటివి, అంటే నిర్వహణలో లోపాలు జరిగినప్పుడు, అది కనీసం అంటే ఒక ఆర్డినరీ వ్యక్తి కూడా ఏం చేస్తాడు, నెక్స్ట్ టైం ఇంకా జాగ్రత్తగా ఉంటాడు, ఇంకా పక్కడ్బందీగా అన్ని ప్రికాషన్స్ తీసుకుంటాడు, అన్ని ముందస్తు జాగ్రత్తలు తీసుకొని ఎగ్జామ్ని నిర్వహిస్తారు. కానీ మన TGPSC ఏం చేసింది, కనీసం బయోమెట్రిక్ కూడా తీసుకోకుండా ప్రిలిమినరీ ఎగ్జామ్ని నిర్వహించింది. దాంతో కోర్టుకు వెళ్తే అలా వెళ్ళడం ఇలా రద్దు చేసేయడం జరిగిపోయింది. అసలు దానిపైన పెద్ద డిస్కషన్ కూడా అవసరం లేదు అన్నంత ఈజీగా ఇచ్చి పడేశారు. ఆ తర్వాత చూస్తే మనకు అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగాయి. కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో మనకు కొత్త ప్రభుత్వం ఏర్పడింది. అందుకు చాలామంది నిరుద్యోగులు కూడా సహకరించారు అని మనం చెప్పుకోవచ్చు. వాళ్ళందరూ కూడా కొత్త గవర్నమెంట్ వస్తే క్యాలెండర్ ఇయర్ వస్తుంది, ముందే డేట్స్ కూడా అనౌన్స్ చేశారు, ఖచ్చితంగా మాకు సమగ్రంగా సమర్థవంతంగా ఎగ్జామ్స్ నిర్వహించడం జరుగుతుంది, నిరుద్యోగుల ఏవైతే సందేహాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా సులభంగా మన ముఖ్యమంత్రి గారికి చేరుకుంటాయి అనుకున్నారు. అనుకొని చాలామంది బ్యాక్డోర్లో వాళ్ళు డైరెక్ట్గా కాకుండా వెనక వాళ్ళ ఊళ్ళలోకి వెళ్ళి మరీ ప్రచారం చేశారు. వాళ్ళకు వాళ్ళ ఆశ, ఈసారన్న ఉద్యోగం వస్తుందేమో, త్వరగా మనము ఉద్యోగాలు చేరుతాము అనే ఒక చిన్న ఆశతో వాళ్ళు ఏదో ప్రయత్నం చేశారు. కొత్త ప్రభుత్వం ఏర్పడింది.
అయితే ఇక్కడ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొత్త నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అంటే పాత నోటిఫికేషన్ను రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ను ఇవ్వడం జరిగింది. జనరల్గా అయితే ఏం జరుగుద్దండి, ఒక పరీక్ష నిర్వహించినప్పుడు అందులో పేపర్ లీక్ అయిందంటే మళ్ళీ నిర్వహించండి అన్నారు. మళ్ళీ నిర్వహించినప్పుడు బయోమెట్రిక్ తీసుకోలేదు కాబట్టి మీరు అన్ని జాగ్రత్తలు తీసుకొని నిర్వహించండి అని చెప్పారు. మరి కొత్త గవర్నమెంట్ ఏం చేయాలి? మళ్ళీ ఎగ్జామ్ని ఇంకాస్త పకడ్బందీగా నిర్వహించాలి. కానీ గవర్నమెంట్ ఏం చేసింది? నోటిఫికేషన్నే రద్దు చేసింది. ఇక్కడ మనకు వచ్చే క్వశ్చన్ ఏంటంటే, అసలు నోటిఫికేషన్ను రద్దు చేయాల్సిన అవసరం ఏంటి? ఎగ్జామ్ని కరెక్ట్గా నిర్వహించండి అని కోర్టు చెప్తే, ఎగ్జామ్ నిర్వహణలో లోపాలున్నాయని కోర్టు చెప్పినప్పుడు మనము ఎగ్జామ్ని సరిగ్గా నిర్వహించాలి, కానీ కొత్త నోటిఫికేషన్కి వెళ్ళాల్సిన అవసరం ఏంటి? పోనీ కొత్త నోటిఫికేషన్ తీసుకొచ్చారండి, దాని ద్వారా ఇంకొక సంవత్సరం ఎక్స్ట్రా ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా కొంత వెసులుబాటు దొరకవచ్చు. సో తర్వాత ఇంకొక 60 పోస్టులను కలిపి కొత్తగా నోటిఫికేషన్ ఇస్తున్నామన్నారు. సో ఇది బాగానే ఉంది. అసలు నోటిఫికేషన్ వేయనేకూడదు కొత్తది, పాత నోటిఫికేషన్ తోటే మళ్ళీ ఎగ్జామ్ నిర్వహించాలి. సరైన కారణాలు చూపకుండా పాత నోటిఫికేషన్ ఎందుకు రద్దు చేశారు? అందులో ఏం తప్పు జరిగింది నోటిఫికేషన్లో? అది ఏం చెప్పకుండానే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా రద్దు చేశారు. మళ్ళీ ఇష్టం వచ్చినట్టుగా కొత్త నోటిఫికేషన్ను కొత్తగా ఏం చేశారండి, ఈసారి ఓపెన్ కాంపిటీషన్ అంటే ప్రిలిమినరీ ఎగ్జామ్లో ఫలితాలను పూర్తిగా అందరూ జనరల్ క్యాండిడేట్సే అన్నట్టుగా ఓపెన్ కాంపిటీషన్లో ఫలితాలు ఇవ్వడం జరిగింది. అలా చేస్తే కూడా మనకు ఏం జరగాలి నెక్స్ట్? అలా చేస్తే కూడా ఏం జరగాలండి, మనకు 563 పోస్టులు, ఈ 563 పోస్టులకి 28,150 మందికి ఓపెన్గా రిజల్ట్ రావాలి. 28,150 మంది అభ్యర్థులు ఆ మెయిన్స్కి వెళ్ళాలి. కానీ ఎంతమంది మెయిన్స్కి సెలెక్ట్ అయ్యారు? 31,000 చిల్లర, 31,000 దాటి 31,300 దాకా సెలెక్ట్ అయ్యారు. సో ఇప్పుడు ఓపెన్ కాంపిటీషన్ అన్నప్పుడు ఇంతవరకే ఉండాలి కదా. కరెక్ట్, మీరు చెప్పిందే చేయండి, మీరు చెప్పినట్టుగానే ఓపెన్ కాంపిటీషన్, అందులో ఎంతమంది అయినా ఎస్సీలు ఉండొచ్చు, ఎంతమంది ఎస్సీలైనా ఎస్టీలైనా బీసీలైనా జనరల్ క్యాండిడేట్స్ అయినా ఈడబ్ల్యూఎస్ అయినా ఎంతమంది అయినా ఉండొచ్చు. Yes, we accept it, super.
కానీ ఇక్కడ నుండి ఇంకొక 3000 మంది అభ్యర్థులు ఎలా కలిశారు, ఎందుకు కలిశారు అంటే కొన్ని సామాజిక వర్గాల వాళ్ళు 1:50 ప్రకారంగా లేరు ఇందులో. ఓకే, ఇందులో 28,150లో 1:50 అందరూ లేరు, కొన్ని వర్గాల వాళ్ళు తక్కువ ఉన్నారు కాబట్టి మేము అవసరమైతే పెంచుకునే అవకాశం ఉంది అని చెప్పేసి ఒక 3,300 మంది దాకా కొత్తగా యాడ్ చేశారు. ఇది రిజర్వేషన్ తీసుకున్నట్టా కాదా? అసలు ఇక్కడ రిజర్వేషన్ అనేది ఫాలో అయినట్టా కాదా? ఒక 3000 మంది ఎక్స్ట్రా యాడ్ చేశారంటే ఏ ఉద్దేశంతో యాడ్ చేశారు? వాళ్ళు ఓపెన్ కాంపిటీషన్లో యాడ్ చేశారా? వాళ్ళని చేస్తే ఈ 3000లో ఓన్లీ ఆ సామాజిక వర్గం వాళ్ళే ఉన్నారా, లేక అందరికీ ఈ కట్ ఆఫ్ తగ్గిందా? అంటే ఎక్స్ట్రా యాడ్ చేసిన ఈ 3000 మందిలో కూడా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ఓపెన్ వాళ్ళు అందరూ ఉన్నారా లేరా? ఇది క్లారిటీ లేదు. ఇక్కడ ఇది చర్చించుకుంటూ పోతే చాలా ప్రశ్నలు మన మనసులో ఉదయిస్తూ ఉంటాయి. ఉదాహరణకి అసలు ఆర్టీఐ అడిగితే ఎందుకు ఇవ్వట్లేదు? ఎవరికి ఎంత కట్ ఆఫ్ ఉంది, లేకపోతే ఎంతమందిని తీసుకున్నారు, ఏ సామాజిక వర్గం వాళ్ళు ఎవరున్నారు, మీరే చెప్తారు కదా. మన మెయిన్స్లో క్వశ్చన్ ఉంటుంది, పరిపాలనలో పారదర్శకత అని చెప్పేసి ఒక అద్భుతమైన క్వశ్చన్ ఉంటుంది, అది మీకు వర్తించదా? ట్రాన్స్పరెన్సీ ఇన్ అడ్మినిస్ట్రేషన్, దాని సిగ్నిఫికెన్స్, దాని యొక్క సవాళ్ళు, ఇవన్నీ అడుగుతారు క్వశ్చన్స్. మరి ఆ క్వశ్చన్ మీకు వర్తించదా? మీరు కూడా పరిపాలనలో భాగమే కదా, మరి మీకెందుకు వర్తించదు ఇది? మీరెందుకు ఆర్టీఐ అడిగితే, రైట్ టు ఇన్ఫర్మేషన్, సమాచార హక్కు కింద అడిగితే ఎందుకు ఇవ్వట్లేదు? అంటే మీరు ఏ తప్పు చేయకపోతే మీకు ఇవ్వడంలో భయం ఉండదు కదా. ఇప్పుడు ఎప్పుడు ఇస్తారు? ఎగ్జామ్ అంతా అయిపోయి పోస్టింగ్లన్నీ ఇచ్చిన తర్వాత ఇస్తారా? సో అదొక విషయం అండి. రెండవది, ఇంకా కొందరు అంటారు ఏమనంటే, మేము ఆల్రెడీ నోటిఫికేషన్లో ఇచ్చాం. ఏమని? ఒకవేళ 1:50 కనుక అన్ని వర్గాలు రాకపోతే ఈ ఓపెన్ కాంపిటీషన్లో తీసుకున్న 28,150 మందికి మేము కలపొచ్చు, కమిషన్కు ఆ స్వేచ్ఛ ఉన్నది. కమిషన్కు ఏదైనా సామాజిక వర్గము సరిగ్గా ప్రాతినిధ్యం లేదంటే 1:50లో వాళ్ళు అంటే అంతమంది రాలేకపోతున్నారంటే మేము కలుపుకునే అవకాశం ఉంది, మాకు ఆ స్వేచ్ఛ ఉంది అని నోటిఫికేషన్లో చాలా తెలివిగా రాసుకున్నారు. కానీ మీరే చెప్పండి, ఒకవైపు అందరూ ఓపెన్ అన్నారు, 28,150 మంది ఓపెన్గా వస్తారు అన్నారు మీరే, అందులో ఎటువంటి రిజర్వేషన్ కూడా పాటించరు, that's great. అదే సమయంలో మరి కొన్ని సామాజిక వర్గాల వాళ్ళ కోసం మళ్ళీ మేము కట్ ఆఫ్ను తగ్గిస్తామంటే అంటే మీ నోటిఫికేషన్లోనే రెండు రకాల అంశాలు ఉన్నాయి. మీకు మీరే కాంట్రడిక్టరీ కూడా రాసుకున్నారు, పరస్పర విరుద్ధమైన అంశాలు రాసుకున్నారు. అంటే అసలు నోటిఫికేషన్ రద్దు చేయాల్సి వస్తుందా? ఇదొక అనుమానం అండి. ఇవన్నీ కూడా అనుమానాలు విద్యార్థుల మనసులో, విద్యార్థుల స్టడీ హాళ్ళల్లో, ఛాయ్ కొట్ల దగ్గర, లేకపోతే వాళ్ళ డిస్కషన్ గ్రూప్లలో డిస్కషన్ జరుగుతున్నాయి. వీటికి సమాధానం ఎవరు చెప్పాలి? పోనీ ఈ 3000 మందిలో ఎవరున్నారో ఆర్టీఐ కింద ఇవ్వచ్చు కదా, దీనిపైన క్లారిటీ లేదు. సో ఒకటేమో నోటిఫికేషన్ ఇవ్వడంలోనే ఓపెన్ కాంపిటీషన్ అనడం, మళ్ళీ దాంట్లోనే కొందరిని ఎక్స్ట్రాగా మేము కొన్ని వర్గాల వాళ్ళు రాకపోతే తీసుకుంటాం అనడం, ఈ రెండు కూడా పరస్పర విరుద్ధమైన ప్రకటనలు. కరెక్ట్గా చూస్తే అసలు నోటిఫికేషన్లోనే రాంగ్ ఉంది. ఇక రెండో అంశం ఏంటంటే మనకు ఉన్నవి 563 పోస్టులు అండి. 563 పోస్టులు మొత్తము ఓపెన్ వాళ్లకు కాదు, జనరల్ అభ్యర్థులకు కాదు. ఇందులో 206 209 అంటున్నారు. ఎస్, దానిపైన డేటా ఉంది మన దగ్గర. 200 వరకు రమారమి 200 వరకు పోస్టులు ఓపెన్ కాంపిటీషన్లో ఉంటాయి. అప్పుడు మీరు ఓపెన్ ఎవరికి తీసుకోవాలి? ఈ 206 మందికే తీసుకోవాలి కదా. మిగిలిన దాదాపు ఒక 300 వరకు పోస్టులు వివిధ రిజర్వేషన్ వర్గాలకు చెందుతాయి కదా. మరి రిజర్వేషన్ వర్గాలకు చెందిన వాళ్ళవి కూడా మీరు ఓపెన్లో ఎందుకు తీసుకుంటారు? సో ఇదొక కాంట్రడిక్టరీ, ఇదొక ప్రశ్న. మొత్తం పోస్టులు ఓపెన్ కాదండి, అలాంటప్పుడు మొత్తం పోస్టులకి ఎలా మీరు జనరల్ తీసుకుంటారు? జనరల్ పోస్టులు కేవలం 200 వరకే ఉన్నాయి. ఈ 200కే మీరు జనరల్ తీసుకోవాలి. మీ నోటిఫికేషన్లోనే తిరకాస్తుంది. సో ఇదొక విషయం అండి, అభ్యర్థుల మనసులో ఉన్న అనుమానం. అసలు మీరు ఓపెన్ తీసుకున్న అవసరమే ఉంది 563 మందికి. ఒకవేళ ఓపెన్ తీసుకున్నా కానీ మనం చెప్పుకున్నట్టుగా మరి అందరూ క్లియర్గా ఓపెన్గానే ఉన్నారా అంటే ఇంకొక 3000 మందిని యాడ్ చేశారు. ఎందుకు యాడ్ చేశారంటే మళ్ళీ రిజర్వేషన్ అంటే రిజర్వేషన్ అనే పదం వాడకుండా కొన్ని వర్గాల వాళ్ళు సరిగ్గా ప్రాతినిధ్యం లేకపోతే వాళ్ళ కోసం మేము తగ్గించినామంటారు. కాబట్టి ఇదొక అనుమానం. మరోవైపు స్పోర్ట్స్ కోటా అంటున్నారు. ఈ స్పోర్ట్స్ కోటాలో 1:50 తీసుకున్నారా? ఈ స్పోర్ట్స్ కోటాలో 1:50 తీసుకున్నారా?
ఇందులో ఎంతమంది నేషనల్స్ వాళ్ళని తీసుకున్నారు, ఎంతమంది ఇంటర్నేషనల్ ప్లేయర్స్ని తీసుకున్నారు, ఈ డేటా ఏమన్నా ఉందా? రివీల్ చేస్తారా ఆర్టీఐ అప్లై చేస్తే? లేదు, ఎగ్జామ్ ప్రైవసీ మెయింటైన్ చేయాలి. మన దేశంలో ప్రైవసీ మెయింటైన్ చేయడం వల్ల ఎన్ని అనర్థాలు జరుగుతున్నాయో మనకు తెలుసు. అందుకే ఆర్టీఐని తీసుకొచ్చారు. అయినా కానీ మళ్ళీ ఎగ్జామ్ ప్రైవసీ అని చెప్పేసి మనకు తెలియకుండా ఇంకా చాలా విషయాలు దాచిపెడుతున్నారు. ఇక స్పోర్ట్స్ పరంగా తీసుకుంటే అదొక ఇష్యూ ఉందండి. ఇంకా అద్భుతమైన విషయం ఏముంది? ప్రశ్న పత్రంలో ప్రశ్నలు కొన్నింటికి ఇప్పటికీ సరైన సమాధానం లేదు. ఇంకొక 6 ప్రశ్నల విషయంలో సందిగ్ధత ఉంది. 6 ప్రశ్నలంటే ఒక్క ప్రశ్నకు సమాధానం ఏమన్నా మిస్ అయితేనే ఒక 500 మంది అటు ఇటు అవుతారండి. అలాంటిది 6 ప్రశ్నలు అంటే అర్థం చేసుకోండి వాటి వాల్యూ ఎంత ఉంటుందో. వాటిని డిలీట్ చేసినా కానీ అందులోనే 6ంటికి 6 కరెక్ట్ అయినోడు ఉంటాడు, 6 తప్పు పోయినోడికి లాభమే, కానీ 6 కరెక్ట్ అయినోడికి నష్టం కదా. తల రాతలు మారుతాయండి. ఒక్కడిది కాదు, ఆ కుటుంబంది, ఆ కుటుంబం మీద ఆధారపడ్డోళ్ళది, అతని సర్కిల్ మొత్తంలో అతను ఒక ఇన్స్పిరేషనల్ పర్సనాలిటీ అయ్యే వ్యక్తి. ఇప్పుడు అతనికి ఆ జాబ్ రాకపోతే అతను ఇచ్చే ఆ ఇన్స్పిరేషన్ మిస్ అవుద్ది సమాజానికి. కాబట్టి ఒక్కసారి అది కూడా మనం ఆలోచించి చూస్తే ప్రశ్న పత్రం తయారు చేయలేని స్థాయిలో మనకు మన పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉందా? ఒక ప్రశ్న పత్రాన్ని ఎటువంటి ఇబ్బందులు లేకుండా తయారు చేయలేని ఎక్స్పర్ట్స్ ఆ వాళ్ళు. ఇది కూడా మనకు కొంత బాధ కలిగించే విషయం. ఇక మరో అంశం తీసుకుంటే ఎస్సీ వర్గీకరణ. ఎస్సీ వర్గీకరణ అనేది ఈ నోటిఫికేషన్లో వర్తిస్తుందా వర్తించదా? వర్తిస్తే మళ్ళీ ప్రిలిమినరీ రిజల్ట్ను కూడా ఎస్సీ వర్గీకరణ ద్వారా ఇవ్వాల్సి ఉంటుందా? కొందరు ఏమంటారు, సార్ ఇది రెట్రోస్పెక్టివ్గా వర్క్ చేయదు, అంటే ఎప్పుడో గతంలో ఒక చట్టం చేశారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేసిన చట్టం ఉంది కదా, అది ఇప్పుడు మళ్ళీ వర్తిస్తుందా? ఇక ముందు నోటిఫికేషన్లకు వర్తిస్తుంది కానీ ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చిళ్ళు దీనికి వర్తిస్తుందా అని చెప్పేసి ఒక వాదన. ఇంకొక వాదన ఏంటంటే ఖచ్చితంగా వర్తిస్తుంది. ఎందుకు అంటే ఫైనల్ అపాయింట్మెంట్ అంటే జాబ్ అపాయింట్మెంట్ పత్రము చేతికిచ్చి, అంటే ప్రాసెస్ ఫినిష్ అయిన తర్వాత అయితేనే దానికి వర్తించదు అని ఆ చట్టంలో ఉంది. అంటే జాబ్ ప్రాసెస్ మధ్యలో ఉన్నా కానీ ఈ చట్టము వర్తించే అవకాశం ఉంది అంటారు. మరి ఇది గతంలో చేసిన చట్టం కదా, మరి దానికి ఇది ఎట్లా వర్తిస్తుంది అని చెప్పేసి ఒక క్వశ్చన్. అయితే అది బాగానే ఉంది సార్, ఇది ఎంతవరకు వ్యాలిడ్? దీనిపైన మనకి చూస్తే ఈ మధ్య మందకృష్ణ మాదిగ గారు TSPSC చైర్మన్ కలిసి వారు ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. తద్వారా కొంతవరకు ఏదైతే ఎస్సీ వర్గాల్లో ఉన్న వాళ్ళు, అట్టడుగున ఉన్న వాళ్ళకి కొంత ఆశ కలిగింది. మరోవైపు ఈ ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఎప్పుడైతే అంగీకారం తెలియజేసిందో వెంటనే మనకు మన ముఖ్యమంత్రి గారు, మన గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు నేను అమలు చేస్తాను అని చెప్పేసి వారు ప్రకటించడం జరిగింది. అది కూడా కొంత దీనికి మద్దతు ఇస్తున్నట్టుగా ఉంది. కానీ నోటి మాటలతో చెప్పినవి ఎంతవరకు జరుగుతాయి అనేది దీనికి కౌంటర్ వాదన. నోటి మాటతో చెప్పిన వాక్యాలకు వ్యాలిడిటీ ఎంతవరకు ఉంటుంది? మనకు సీఎంఓ నుండి ఏమన్నా ప్రెస్ రిలీజ్ లాగా ఏమన్నా చేశారా? ఏం లేదు. కాబట్టి కొంతవరకు దీనిపైన రాజకీయ పరమైన ఒత్తిడి ఉంటే తప్ప ఇది జరిగే అవకాశం లేదు. ఇది ఈ నోటిఫికేషన్కు వర్తించాలి అనేదాన్ని రాజకీయపరమైన అంశాలు డిసైడ్ చేసే అవకాశం ఉంది. సో ఇప్పుడు ఒకటి నోటిఫికేషన్లో కాంట్రడిక్టరీ, రెండవది ఓపెన్ కాంపిటీషన్ అన్నప్పుడు ఓపెన్ అనేది తీసుకోవాలి, కానీ మళ్ళీ కొన్ని వర్గాల కోసం ఎక్స్ట్రా మందిని ఎందుకు తీసుకున్నారు? ఎక్స్ట్రా అభ్యర్థులు తీసుకున్నప్పుడు వాళ్ళది ఏ సామాజిక వర్గం? ఒకవేళ ఆ సామాజిక వర్గం అయితే మీరు ఆ రిజర్వేషన్ పాటించినట్టే కదా, ఒక వర్గం కోసం మీరు కట్ ఆఫ్ తగ్గించారంటే. ఆ తర్వాత చూస్తే స్పోర్ట్స్ కోటా వాళ్ళకి 1:15 మీరు అనుసరించారా లేదా? నేషనల్ ఇంటర్నేషనల్ ఎవరిని పరిగణలోకి తీసుకున్నారు, ఎవరిని మీరు అలో చేయలేదు కూడా తెలియజేయాలి. ఆ తర్వాత చూసుకుంటే ప్రశ్నాపత్రంలో తప్పులు, మరి ఈ తప్పులకు సమాధానాలు మీరు ఇస్తారా, అవే ఫైనల్ చేస్తారా, లేదంటే వాటిని డిలీట్ చేసేసి మిగిలిన ప్రశ్నలకే మీరు కౌంట్ చేసి మళ్ళీ ఒక కొత్త లిస్ట్ ఇస్తారా? సో ఇన్ని సమస్యలు, ఇన్ని రకాల కేసులు, ఇన్ని రకాల అంశాలు మైండ్లో తిరుగుతున్నప్పుడు ఒక అభ్యర్థి ఎంతవరకు ఫోకస్డ్గా ప్రిపేర్ అవుతాడండి, ఎంతవరకు కాన్సన్ట్రేషన్ని నిలుపుకోగలుగుతాడు?
కాబట్టి గ్రూప్ 1 అభ్యర్థులు ఏం చేయాలి ఇప్పుడు? గ్రూప్ 1 మెయిన్స్ రాస్తున్న అభ్యర్థులు ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి. ఇంకొక క్వశ్చన్ కూడా, ఒకవేళ ఈ ఎగ్జామ్ కూడా స్టే వచ్చో లేకపోతే రద్దు చేయడము, లేక పోస్ట్ పోన్ చేయడము, లేకపోతే మొత్తం నోటిఫికేషన్ తొలగించేసి మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలి ఫెయిర్గా అని చెప్పేసి రావడము, ఇలా వచ్చినప్పుడు నిరుద్యోగుల అభిప్రాయాలు ఎలా ఉంటాయి? నిరుద్యోగుల మనసులో వచ్చే ఆలోచనలు ఎలా ఉంటాయి? మన సమాజంలో మన ప్రభుత్వం, మనం ఎన్నుకున్న ప్రభుత్వం మనకు సరైన ఒక ఎగ్జామ్ను కూడా నిర్వహించలేకపోతుంది. ఎన్నిసార్లు ప్రిలిమ్స్ రాయాలి, ఎన్నిసార్లు మెయిన్స్ రాయాలి, ఒక క్లారిటీ లేదా మన యొక్క ప్రభుత్వ విధానాలలో అని ఖచ్చితంగా ప్రభుత్వం పైన నమ్మకం సన్నగిల్లుద్దండి. మరి ఏం చేయాలి? ఏం చేయాలి చెప్పండి. ఇప్పుడు మీరైతే ఏం చేస్తారండి? ఒక నిరుద్యోగిగా మీ బాధ ఎలా ఉంటుంది? కామెంట్ బాక్స్లో రాయండి. మరి ఇప్పుడు మెయిన్స్ రాస్తున్న ఒక నిరుద్యోగి లేక ఉద్యోగి అయిన అభ్యర్థి ఏం చేయాలి? ఈ సిచ్యువేషన్లో అతని యొక్క మానసిక పరిస్థితి ఎలా నిలుపుకోవాలి? మోరల్ని అంటే ఆ కాన్ఫిడెన్స్ని ఎలా నిలుపుకోవాలి? వ్యవస్థ పైన నమ్మకాన్ని ఎలా నిలుపుకోవాలి? మరోవైపు ప్రిపరేషన్ని ఎలా కొనసాగించాలి? ఇవన్నింటిని నేను మరొక వీడియోలో చెప్తాను. అది ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి. ధైర్యంగా ఉండండి. ఏది ఏమైనా పరీక్ష రాసుడు తప్పదు. దానికి మాత్రం మనం సిద్ధంగా ఉండాల్సిందే. ఎన్ని కోర్టు కేసులు వచ్చినా, ఎన్ని రకాల డిస్టర్బెన్సులు జరిగినా 563 పోస్టులు రెడీగా ఉన్నాయి. వచ్చే సంవత్సరం ఇంకొక 200 పోస్టుల దాకా మనకు రాబోతున్నాయి. అస్సలు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. కాబట్టి మీ యొక్క యుద్ధాన్ని కొనసాగించండి. All the best.